ఒక చిన్న ప్రశ్నతో మొదలెడదాం. ఒకప్పుడు ప్రపంచం మొత్తం దృష్టి పెట్టేంత శక్తి ఉన్న రాజ్యం, అపార సంపద, భారీ సైన్యం, దేశం మొత్తం ఒకే పాలన కింద నడిచే స్థాయి. కాని చివరికి ఒక్క చివరి యుద్ధం కూడా లేకుండా ఆ రాజ్యం మాయమైపోయింది అంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. ఇది ముఘల్ సామ్రాజ్యం ఎలా ఓడిపోయింది అనే కథ కాదు. నిజానికి ఎలా ఎవరికీ పెద్దగా తెలియకుండా, శబ్దం లేకుండా నెమ్మదిగా కనుమరుగైంది అనే కథ. ఒకప్పుడు అక్బర్, జహంగీర్, ఔరంగజేబ్ లాంటి బలమైన పాలకుల కాలంలో ముఘల్ సామ్రాజ్యమంటే క్రమశిక్షణ, నియంత్రణ, శక్తి అన్నిటి కలయిక. ఢిల్లీ నుంచి ఇచ్చిన ఆదేశం దేశం చివరి మూల వరకు చేరేది. పన్నులు సమయానికొచ్చేవి, సైన్యం మాట వింటుంది, శత్రువులు దూరంగా ఉండేవారు. ఆ సమయంలో ముఘల్ సామ్రాజ్యం కూలిపోతుందనే ఆలోచన ఎవరికీ రాలేదు. కాని అసలు సమస్య బయట శత్రువుల వల్ల కాదు, లోపలే మొదలైంది. ఔరంగజేబ్ మరణించిన తర్వాత సింహాసనం ఖాళీ కాలేదు. రాజులు మారుతూనే ఉన్నారు. కాని నిజమైన నాయకత్వం మాత్రం కనిపించలేదు. రాజు ఉన్నాడు, కాని నిర్ణయాలు తీసుకునే శక్తి తగ్గింది. ఖజానా ఉంది, కాని ఖాళీ అవుతోంది. సైన్యం ఉంది, కాని విశ్వాసం తగ్గుతోంది. ఇదే నెమ్మదిగా పతనం మొదలయ్యే దశ. ఒకప్పుడు ఢిల్లీ నుంచి వచ్చిన ఆదేశాన్ని ఎవ్వరూ ప్రశ్నించేవారు కాదు. ఇప్పుడు అదే ఢిల్లీని పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రాంతీయ నవాబులు, గవర్నర్లు తమకు నచ్చినట్లే వ్యవహరించడం మొదలుపెట్టారు. పన్నులు కేంద్రానికి కాకుండా తమ దగ్గరే ఉంచుకోవడం మొదలైంది. తమకంటూ సైన్యాలేర్పడ్డాయి. మరాఠాలు, బెంగాల్, హైదరాబాద్ లాంటి శక్తులు స్వతంత్రంగా ఎదిగాయి. ముఘల్ చక్రవర్తి ఇక దేశాన్ని నడిపే వ్యక్తి కాదు, ఒక పేరు మాత్రమే. అదే సమయంలో ఒక కొత్త రకమైన శక్తి రంగప్రవేశం చేసింది. అది రాజ్యం కాదు, వంశం కాదు, మతం కాదు, ఒక వ్యాపార సంస్థ, ఈస్ట్ ఇండియా కంపెనీ. వాళ్లు కత్తులతో, యుద్ధాలతో కాదు, ఒప్పందాలతో, డబ్బుతో, రాజకీయాలతో ముందుకు వెళ్లారు. వాళ్లకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. భారతదేశాన్ని గెలవాలంటే ముఘల్ సామ్రాజ్యాన్ని నేరుగా ఓడించాల్సిన అవసరం లేదు, వ్యవస్థను నియంత్రిస్తే చాలు. పన్నుల వసూలు, వాణిజ్యం, సైన్యం ఇవన్నీ నెమ్మదిగా తమ చేతుల్లోకి తీసుకున్నారు. బయటికి చూస్తే అన్నీ ముఘల్ చక్రవర్తి పేరుతోనే జరుగుతున్నట్టే కనిపించేది. కాగితాల మీద ముఘల్ పాలన, వాస్తవంలో మాత్రం కంపెనీ నిర్ణయాలు. ఇదే అసలైన మార్పు, యుద్ధం లేకుండా జరిగిన అధికార మార్పిడి. కాలం గడిచే కొద్దీ ముఘల్ చక్రవర్తి పాత్ర మరింత చిన్నదైంది. చివరి ముఘల్ చక్రవర్తి బహదూర్ షా జఫర్. యోధుడు కాదు, సైన్యాధిపతి కాదు, ఒక కవి. అతని అధికారం రెడ్ ఫోర్ట్ గోడల వరకే పరిమితమైంది. బయట దేశం మొత్తం ఎవరి చేతుల్లో ఉందో అతనికే పూర్తిగా తెలియని పరిస్థితి.
అప్పుడు పద్దెనిమిది వందల యాభై ఏడులో తిరుగుబాటు జరిగింది. చాలామంది దాన్ని ముఘల్ సామ్రాజ్యం చివరి యుద్ధం అనుకుంటారు. కాని అది నిజం కాదు. అదొక పథకం ప్రకారం జరిగిన సామ్రాజ్య యుద్ధం. సంవత్సరాలుగా లోపల మగ్గుతున్న అసంతృప్తి ఒక్కసారిగా బయటికి వచ్చిన ఘటన మాత్రమే. ఆ సందర్భాన్ని బ్రిటీషులు పూర్తిగా ఉపయోగించుకున్నారు. ఇప్పటితో ముఘల్ వంశానికి ముగింపు అని ప్రకటించారు. జఫర్ను దేశం నుంచి పంపారు. సామ్రాజ్యాన్ని అధికారికంగా ముగించారు. అంతే. యుద్ధభూమి లేదు, చివరి సైన్యం లేదు, రాజ్యాన్ని కాపాడే చివరి ప్రయత్నం లేదు. ఒక ప్రకటనతో ముగిసిన సామ్రాజ్యం. నిజానికి ముఘల్ సామ్రాజ్యం ఒక్కరోజులో కూలిపోలేదు. అది సంవత్సరాలపాటు నెమ్మదిగా తన శక్తిని కోల్పోయింది. తన అధికారాన్ని తేలికగా తీసుకుంది. తన ప్రాధాన్యత ఎప్పటికీ అలాగే ఉంటుందని అనుకుంది. ఈ కథ మనకు చెప్పే విషయం చాలా స్పష్టం. శక్తి ఉన్నదని భావించడమే సరిపోదు, దాన్ని నిలబెట్టుకోవాలి. లేకపోతే చరిత్ర ఎవరికోసం ఆగదు. ఎందుకంటే ఈ భూమి ఎప్పుడూ ఓడిపోలేదు. మన బలహీనతలే ఇతరులకు అవకాశమిచ్చాయి. ఒకప్పుడు ముఘల్ సామ్రాజ్యంలో అదే జరిగింది. తరువాత అదే బలహీనతలను బ్రిటీష్లు ఉపయోగించుకున్నారు. శక్తి ఉన్నంతకాలం భారత్ను ఎవరూ తాకలేకపోయారు. కాని ఆ శక్తి చెల్లాచెదురైనప్పుడు చరిత్ర దిశ మారింది. ఇదే మన గతం చెప్పే సత్యం. మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకోసం ఇక్కడ షేర్ చేస్తున్నాం. మళ్ళీ కలుద్దాం.